ఎస్ఎల్బిసి ప్రాజెక్టులో జరిగిన ప్రమాదాన్ని నివారించడంలో కానీ సహాయక చర్యలు చేపట్టడంలో ప్రభుత్వం దారుణంగా విఫలమైంది దాదాపు ఇవాళటికి ఐదు రోజులు పూర్తవుతున్నప్పటికీ సహాయక చర్యలు కనీసం ప్రారంభం కాలేదు అంటే వివిధ ఏజెన్సీల మధ్య సమన్వయాన్ని సాధించడంలో కూడా ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది అటు కేంద్ర ప్రభుత్వ బృందాలు కావచ్చు రాష్ట్ర ప్రభుత్వ బృందాలు కావచ్చు ఏజెన్సీకి సంబంధించిన ప్రతినిధులు కావచ్చు వీళ్ళ మధ్య ఎక్కడ సహాయక చర్యలు ప్రారంభించాలి ఎలా ప్రారంభించాలి అనే విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ఒక డైరెక్షన్ ఇవ్వడంలో కూడా పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పొచ్చు మంత్రులు అక్కడికి వెళ్ళి హెలికాప్టర్లో టీవీలలో ఇంటర్వ్యూలు ఇవ్వడం మీద పోటీ పడుతున్నారు తప్ప సహాయక చర్యలను ముమ్మరం చేయడంలో పూర్తిగా ఫెయిల్ అయిపోయారు అది పైనుంచి హెలికాప్టర్లో చూస్తే సొరంగం లోపల ఏమన్నా ప్రత్యేకంగా చూడడానికి వీళ్ళకేమైనా ఎక్స్రే కెమెరాలు కళ్ళు గిట్ట ఉన్నాయా ఈ ఆ హెలికాప్టర్లో చక్కర్లు కొట్టుడు టీవీలో ఇంటర్వ్యూలు ఏందో నాకైతే అర్థం కాలేదు మీరు కనీసం వీళ్ళ ఐదు రోజులు అయింది ప్రతి నిమిషం కూడా చాలా ముఖ్యమైనటువంటిది వారి ప్రాణాలు కాపాడడానికి ఒక్కొక్క నిమిషం ఒక్కొక్క క్షణం కూడా చాలా విలువైనటువంటిది మీరు ఎంత తొందరగా సహాయక చర్యలు ప్రారంభించడం ద్వారా వాళ్ళ ప్రాణాలు కాపాడే ప్రయత్నం చేయాలి లోపల వాళ్ళకు ఆహారం లేదు త్రాగునీరు లేదు మరి వాళ్ళు ఎలా ఐదు రోజులు జీవించాలి సో దాని మీద మీ శ్రద్ధ కరువైందేమో అనిపిస్తూ ఉంది అసలు ఇప్పటి వరకు సహాయక చర్యల ప్రారంభమే కాలేదు మక్కు తీయడం కానీ ఆ టన్నల్ బోరింగ్ మిషన్ను తొలగించాలా అది అడ్డంగా ఉన్నటువంటి పార్ట్స్ తొలగించాలా ఆ మక్కుని ఎలా బయటకు తీయాలి ఆ మక్కు తీస్తే మళ్ళీ తిరిగి పైనుంచి కొలాప్స్ అవుతుందా ఒక అంచనాకు రాలేకపోతున్నారు ఒక అవగాహనకు రాలేకపోతున్నారు అంటే ప్రమాదం జరగడం దురదృష్టకరం సార్ అది ఎలా జరిగింది దాంట్లో ప్రభుత్వ వైఫల్యం ఉందా తొందరపాటు ఉందా జియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా అనుమతి ఇచ్చిందా లేదా అనుమతిస్తే ఏం జాగ్రత్తలు చెప్పింది ఆ జాగ్రత్తలు వీళ్ళు పాటించారా లేదా అవన్నీ విషయాలు బయటకు రావాలి కానీ ఇలా జరిగిన సంఘటన తర్వాత ప్రభుత్వ స్పందన చాలా బాధకరంగా ఉంది ముఖ్యమంత్రి ఏమో హెలికాప్టర్ వేసుకొని ఆయన ఎన్నికల ప్రచారానికి పోతున్నాడు ఇక ఎనిమిది మంది ప్రాణాలు ముఖ్యమా ఎన్నికల ప్రచారం ముఖ్యమా రేవంత్ రెడ్డి గారికి కనీసం ముఖ్యమంత్రి అక్కడికి వెళ్ళి ఆ సహాయక చర్యల్ని ముమ్మరం చేయడంలో కానీ ఒక డైరెక్షన్ ఇవ్వడంలో కూడా అటు ముఖ్యమంత్రి గారు ఇటు నీటిపారుదల శాఖ మంత్రి కూడా పూర్తిగా ఫెయిల్ అయిపోయారు మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున సహాయక చర్యల్లో ఇబ్బంది కలగొద్దు ప్రభుత్వానికి సహకరించాలి సంయోగం పాటించాలని చెప్పి గత నాలుగైదు రోజులుగా మేము వెయిట్ చేశాం కానీ బాధ కలిగే అంశం ఏంటంటే ఇప్పటివరకు ఒక్క అడుగు ముందుకు బళ్ళే దెర్ ఇస్ నో డైరెక్షన్ దాదాపు పది ఏజెన్సీలు ఉన్నారు ఈ ఒక్కొక్కరు వెళ్తున్నారు ఒకరొక మాట చెప్తున్నారు ఒకరొక మాట చెప్తున్నారు మేము మీడియాలో చూసిందో పత్రికల్లో చూసిందో చెప్తున్నా నేను బీహార్ నుంచి ర్యాట్ వాళ్ళు వాళ్ళు వచ్చారన్నారు ఎన్డీఆర్ఎఫ్ వచ్చిందని చెప్పినారు లేకపోతే వేరియస్ టీమ్స్ వచ్చినాయి నావీ నుంచి వచ్చిందన్నారు లేదా కశ్మీర్ నుంచి ఏదో టీం వచ్చిందన్నారు ఛత్తీస్గఢ్ నుంచి టీం వచ్చిందన్నారు మన సింగరేణి నుంచి ఒక టీం వచ్చిందన్నారు వాట్ ఈస్ ద డైరెక్షన్ అది ఎవరు ఇవ్వాలి గవర్నమెంట్ ఇవ్వాలి అందరి మాటలు విని ఒక స్పష్టంగా ఒక లైన్ ఆఫ్ యాక్షన్ ఇచ్చి దాన్ని వేగవంతంగా చేసి వాళ్ళని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేయాలి అందులో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది గవర్నమెంట్ బాధ కలిగే అంశం ఏంటంటే మీ ఫెయిల్యూర్ను కప్పిపుచ్చుకోవడానికి చిల్లర మాటలు మాట్లాడుతున్నారు మేము రాజకీయాలు చేయకుండా సంయమనంగా గంభీరంగా వాళ్ళ ప్రాణాలు కాపాడాలని బీఆర్ఎస్ సహకరిస్తూ ఉంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు టనల్ దగ్గర కూర్చొని ప్రమాదం జరిగిన సంఘటన దగ్గర నుండి బీఆర్ఎస్ మీద బృదు చెల్లే ప్రయత్నం ఢిల్లీలో కూర్చొని రేవంత్ రెడ్డి ఎస్ఎల్బీసీ సొరంగంలో బీఆర్ఎస్ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తుంటాడు వెంకటరెడ్డి గారైతే ఆయన నీళ్లు వాటర్ అంటాడు ఆయన ఏం మాట్లాడతాడో నేను ఆయన గురించి మాట్లాడి దండుగా సో ఇట్లా ఒక గందరగోళమైన పరిస్థితి ప్రభుత్వంలో నెలకొన్నది ముఖ్యమంత్రి మాటకు నీటిపారుదల మంత్రి మాటల మధ్య పొంతన లేదు మీరు బీఆర్ఎస్ని విమర్శించడానికి ఇది సమయమా అసలు బీఆర్ఎస్ విమర్శించే నైతిక హక్కు మీకుందా అంటే తమ తప్పును కప్పిపుచ్చుకోవడానికి ఇతరుల మీద నెట్టే ప్రయత్నం చేస్తున్నారు అన్ని విషయాలు నేను అక్కడ డీటెయిల్గా మాట్లాడతాను సో ఈరోజు మా మహబూబ్ నగర్ మరియు నల్గొండ జిల్లా మాజీ మంత్రివర్యులు మాజీ శాసనసభ్యులు శాసన మండలి సభ్యులు పార్టీ సీనియర్ నాయకులు అందరం కలిసి అక్కడికి వెళ్ళి మరి ఎవరైతే బాధిత కుటుంబాలు ఉన్నాయో వారికి ఓదార్చడానికి వారికి ధైర్యం చెప్పడానికి మరి ప్రభుత్వ సహాయక చర్యలు నిజంగా ఎలా జరుగుతున్నాయో కరెక్ట్గా చేస్తున్నారా లేదా మాకుండే అనుభవాన్ని మాకుండేటువంటి ఆలోచనలు కూడా వీలైతే త్వరితగతిన వేగవంతంగా సహాయక చర్యలు జరపడానికి మా యొక్క సూచనలు కూడా అందించాలనే ఉద్దేశంతో బీఆర్ఎస్ పార్టీ బృందం మేము అక్కడికి బయలుదేరి వెళ్తున్నాం